Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods. ఈరోజు మన వీడియోలో బొబ్బట్లను డబల్ పూర్ణంతో ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం మామూలుగా పూర్ణాన్ని పెట్టి బొబ్బట్లు చేస్తాం కదా, కానీ ఇందులో రెండు పూర్ణాలను పెట్టి బొబ్బట్లు చేస్తాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటాయి. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఇలా ఒక పెద్ద పళ్ళెంలోకి హాఫ్ కేజీ వరకు మైదా పిండిని తీసుకున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అర స్పూన్ వరకు చక్కెరను కూడా వేసుకోవాలి. ఈ చక్కెర వేసుకోవడం వలన పిండి అనేది స్వీట్గా ఉంటుంది. ఆ తర్వాత ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ మెత్తగా తడుపుకోవాలి. చూడండి, ఇలా పిండి అనేది సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ని కూడా ఈ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి ముద్దను తీసుకొని వేరొక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు దీనిపై ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఇంకా దీన్ని కలపకుండా అలానే పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఇలా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు శనగపప్పును వేసుకోవాలి. వాటర్ పోసి నీట్గా ఓసారి కడుక్కొని మళ్ళీ పప్పు మునిగే వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్లో సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, మరీ స్వీట్గా అనిపించకుండా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టి మెత్తగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ పప్పు ఉడికేలోపు ఇందులోకి మనం బెల్లాన్ని తురుముకుందాం. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా బెల్లాన్ని సన్నగా తురుముకోవాలి.
ఇలా ఒక కప్పు బెల్లాన్ని తురుముకొని పెట్టుకుందాం. చూడండి, ఈలోపు పప్పు కూడా ఉడికి ఆవిరంతా పోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసేసి ఇలా పప్పును ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులో ఉన్న ఏమన్నా ఎక్స్ట్రా వాటరు కిందికి కారుతాయి. ఇప్పుడు ఈ పప్పును కాస్త చల్లారనివ్వాలి. పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఈ పప్పు బెల్లం అంతా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పును ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిలో ఈ పూర్ణాన్ని వేసి ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలపడం ఆపేసామంటే పూర్ణం అనేది అడుగు పట్టి మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పూర్ణం అనేది ఇలా చేతికి అంటుకోకుండా ముద్దలా వస్తే కరెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ పూర్ణాన్ని వేరొక ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఈ పూర్ణాన్ని కాస్త చల్లారనివ్వాలి. చూడండి, పూర్ణం అనేది ఇలా కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ పూర్ణాన్ని ఇలా చిన్న ముద్దల్లా చేసుకుందాం. చూడండి, పూర్ణం అనేది ఇంత చిన్న సైజులో సరిపోతుంది, మరీ పెద్దగా చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలానే అన్ని పూర్ణం ముద్దలు చేసి పెట్టుకుందాం. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత దీనిపై ఒక ఇలాంటి కవర్ వేసి కవర్ చేసేసుకుందాం. ఈ పూర్ణం అనేది ఎండిపోకుండా ఉంటుంది. చూడండి, ఈలోపు పిండి కూడా చాలా బాగా నానింది. ఇప్పుడు ఇందులోంచి చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. పిండి బాగా నానింది కాబట్టి ఇలా చేత్తోనే ఈ విధంగా అనుకుంటే చిన్న పూరిలా వచ్చేస్తుంది. అలానే మరొకటి చేసుకుందాం.
ఇలా ఒక మూడు చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ పూర్ణం ముద్దను పెట్టుకోవాలి. అలాగే దీనిపై మరొక చిన్న పూరి ఉంది కదా, దానిని పెట్టుకోవాలి. అలాగే పూర్ణం ముద్దను పెట్టుకొని మళ్ళీ ఒక పూరిని ఇలా దీనిపై పెట్టి కవర్ చేసి ఎక్స్ట్రా ఏమన్నా పిండి ఎక్కువగా ఉంది అనిపిస్తే తీసేసుకోండి. లేదు పిండి కాస్త తక్కువనే ఉంది సరిపోతుంది అనుకుంటే అవసరం లేదు. ఇప్పుడు దీనిని ఇలా చేసుకొని ఇలా ఒక కవర్పై కొద్దిగా ఆయిల్ రాసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. వీటిని ఇలా చేయితోనే ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేతితోనే మనం ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు ఎక్కువ ఎక్కడ ఉంది పూర్ణం అనేది తెలుస్తుంది. ఇలా కవర్ చేస్తూ అంతా సమానంగా వచ్చేలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలానే నేను మరొక పూర్ణాన్ని ఎలా పెట్టాలో చూపిస్తాను. సేమ్ ఇదే విధంగా ఒక మూడు చిన్న చిన్న పూరీల్లా ఇలా చేసుకొని ఒక పూరిపై పూర్ణం పెట్టి మరొక పూరిని వేసి మరలా పూర్ణం ముద్దను పెట్టి ఇలా మళ్ళీ ఒక పూర్ణాన్ని వేసి ఎక్స్ట్రా ఏమన్నా పిండి ఉంటే తీసేసి ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని బొబ్బట్లలా ఒత్తుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇలా కాస్త ఆయిల్ రాసుకొని మనం చేసి పెట్టుకున్న బొబ్బట్టును వేసుకోవాలి. ఈ బొబ్బట్టును మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిపై ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని తీసి వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలానే అన్ని bobbatlu చేసుకోవాలి. ఇలా డబల్ పూర్ణంతో bobbatlu చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మెత్తగా దూదుల్లా ఉంటాయి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి.
ఎంతో టేస్టీగా ఉండే ఈ బొబ్బట్ల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.